హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, ఇది నా గార్డెన్లో ఉన్న ద్రాక్ష చెట్టు అండి. ఇది చూడండి, కిందేసాను. ఇదిగో మా ఇల్లంత బారు పైకి పాకేసిందన్నమాట. దీనికి పందిరేస్తే చాలా బాగున్ను, కానీ నాకు ప్లేస్ లేక పందిరేయలేకపోయామండి. మా ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయింది పైకంట పెంట్ హౌస్ దాకానే. అయితే ఇదిగో చూసారా, లోపల చిన్న చిన్న గుత్తులు అయిగోనండి. ఈ గుత్తులు సరిపడి గుత్తులు వస్తున్నాయండి, చిన్న చిన్న గుత్తులు. పెద్ద పెద్ద అయితే రావట్లేదు ఫస్ట్ నుంచి కూడా, కానీ చాలా గుత్తులు వస్తున్నాయి. కానీ ఒకటండి మైనస్ పాయింట్ ఏంటంటే, ఇదిగో అన్నీ ముగ్గట్లేదు అన్నమాట. అలా కొన్ని ఏమో ముగ్గుతున్నాయి, కొన్ని ఏమో పచ్చిగా ఉంటున్నాయండి. కానీ అలా ముగ్గిన తర్వాత నల్లగా అయిన తర్వాత చక్కన బ్లాక్ అన్నీ తీసుకుంటే మాత్రం అలా ఇవి మాత్రం చాలా తీపి ఉంటున్నాయండి. మరి ఇంకా మొత్తం అంతా ఉండి దాకుంటే అయ్యేమో రాలిపోతున్నాయి, ఏమో అవ్వట్లేదు అన్నమాట. అందుకనేసి పచ్చి నేనేమో మేము పప్పులో వేసుకుంటున్నాం, సూపర్గా ఉంటుందండి పప్పు అయితే కనుక పుల్లగా ఉండి. ఈ పండినవి అన్నీ కూడా మేమేమో తీసుకుంటున్నాం అన్నమాట. <laughs> సరేనా, ఇదిగోనండి నా ద్రాక్ష పళ్ళు. ఓకేనా, బాయ్ అండి.